ఏం కావాలి, ఏమవుతుంది?
ఈ చెట్లు ఉండేది అంటారా? నేరేడు.
ఎవరు ఉన్నది వాళ్ళది.
అవునవును.
అందరికి చెంచాలు వీళ్ళందరికీ కావాలి.
మాకు ఇచ్చినారు, మాకేమీ.
నీకేం జరిగింది అదే చెప్పు.
2000
పేరు చెప్పు ఫస్ట్.
రాప్తాడ.
పేరు చెప్పు నీ.
ఈశ్వరయ్య, అంపాపురము, రాప్తాడు మండలము, అంపాపురం గ్రామము, మౌనగిరి గుట్టు. మాకి చిన్నకృష్ణకి మాకి అది ఉండదు. దాన్ని మేము ఇప్పుడు మాకి పట్టా ఉంది. మాకు 2007లో మాకు పట్టా వచ్చింది. మాకే ఆ పట్టా వచ్చి మేము చేనులోకి పోయినాం, పోయి ఉలువ వేసినాం. మమ్మల్ని ఉలువ వేసినా కూడా మళ్ళీ మమ్మల్ని వచ్చి మళ్ళీ చెడగొట్టేసి మళ్ళీ మాకు ఉలువ ఇత్తేకి వచ్చినాడు. నేను అడ్డం పోయింటే కూడా ట్రాక్టర్ డ్రైవరు వచ్చి నువ్వు రాకూడదు అది ఇది అని చెప్పానంటే, నువ్వు చెప్పే సంబంధం లేదనంటే మళ్ళా ఏరే వాళ్ళకి ఫోన్ చేసినాడు మధు అని. ఆయనకి ఏమీ సంబంధం లేదు. ఆయన కోట్ల ఆసామి, ఆయనకి 150 ఎకరాలకు పైన ఉంది.
చెందిన నాన్ లోకల్ అయినటువంటి అతనికి చేపించినాడు.
ధర్మారము నుండి చిన్నకృష్ణ ధర్మారంలో ఉండేది, ఆయన ఇక్కడేం లేడు. యా పొద్దు కూడా ఇంతవరకు కూడా ఆయన కట్టింటే కూడా రావడం లేదు, ఆయన మగం చూసిండేది లేదు. ఆయన కూడా మేము కోర్టుకు వేసింటే కూడా కోర్టు కట్టు కూడా ఎప్పుడు కూడా వచ్చిండేది లేదు. యా పొద్దు కూడా మేము చూసిండేది కూడా లేదు.
ఏం సమస్య?
మాకు ఏం సమస్య ఏమి లేదు. మాకి భూమి మాకి కావాల, దయచేసి మాకి భూమి ఇప్పమని, మాకి భూమి కావాల, మాకు దయచేసి ఏమొద్దు.
ఇంకోరు మీకు తెలిసిన సమాచారం
మాట్లాడతాడు చిన్న. నా మేము అంపాపురం వాస్తులమే, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాళ్ళమే.
మేము మౌనగిరి ఆంజనేయ స్వామి అని కె ఈశ్వరయ్య స్వామి, ఆ సారు రిటైర్డ్ హెడ్ మాస్టర్. ఆయన వచ్చేసి ఇక్కడ కొండలో ఆంజనేయ స్వామి ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, ఇక్కడ దేవుడు వెలిసినాడు మీ ఊర్లో అది ఇది అని చెప్పి మా ఊరోళ్ళందరినీ మోసం చేసినాడు. ఆయన ఉండే భూములు గుట్ట చుట్టూరు ఉండే భూములు మొత్తం అన్నీ ఆక్యుపై చేసుకున్నాడు. ఆయనకి ఏం కావాలంటే అది చేసుకుంటున్నాడు. యా గవర్నమెంట్ వచ్చినా ఆయన ఎవరు ఏం చేయలేరు. ఆయన అందరినీ మేనేజ్ చేసుకుంటాడు. మేము ఎస్సీ కులం చెందిన వాళ్ళమే. మా భూమి కానీ మా నాయన మా అమ్మాయి కానీ వీటికి పనికి వచ్చే వాళ్ళు, వీటికి పనికి వస్తూ కానీ వచ్చి పోయే వాళ్ళని కానీ 2007లో ఒక స్వామి విగ్రహం పెట్టినా అన్న, ఆ విగ్రహం వచ్చేసి ఇరిగిపోయింది. మళ్ళీ విగ్రహము రెడీ చేయాలా, మనం అంతా ఇది అయిపోయినాము అట్లా ఇట్లా అది ఇది అని చెప్పి మా నాన్న మా అమ్మ మేము అందరం ఆడ పని చేసే వాళ్ళమే. మేము మళ్ళీ ఏరే వాళ్ళం కానీ కాదు. మా భూములే తీసుకొని మా పట్టాలు తీసుకొని మాకు అసలు మా ఊరు కాదు, మా మండలం కాదు, మా సంబంధించిన వాళ్ళే కాదు వాళ్ళు. అసలు ఎవరో హిందూపురం వాళ్ళంట, ధర్మవరం వాళ్ళంట, ఎక్కడెక్కడో వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళ పేర్ల మీద అంతా బినామీల మీద ఆన్లైన్ చేసుకున్నాడు, పట్టాలు పుట్టించుకున్నాడు, ఏం కావాల్సినా చేసుకున్నాడు. ఇప్పుడు మేము పోతే మమ్మల్ని కొడతాడు, ఏం దానికి ఏం చేయించేకైనా చేపిస్తాడు ఆయన. గవర్నమెంట్ అడ్డం పెట్టుకొని మాకు తగు న్యాయం చేయాలి మీరు ప్రెస్ ద్వారా మేము కోరుకుంటున్నాం. మా భూములు మాకు ఇప్పించి ఆయనతో మాకు దేవుడు అన్నాక అందరికీ దేవుడే, ఆయన మా అందరికీ దేవుడే. మేము కానీ ఆయన పొద్దున్న లేసి కొలిసే వాళ్ళమేనా. కాకపోతే ఆయన కోట్ల ఆస్తులు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి, వందల కోట్లు ఉన్నాయి, ఆయనకే ఇబ్బంది ఏం లేదనా. మా భూముల మీద మా పొట్టలు కొడుతున్నాడు, కూలీ నేల చేసుకునే వాళ్ళ మీద పన్నాడు. మావేందో మాకు ఇచ్చేసి ఆయన భూములు ఆయన ఏమన్నా చేసుకోనిలే, గుట్ట అంతా చేసుకోనిలే, మాకు సంబంధం లేదనా. మేమేదో కూలీ నాలు చేసుకునే వాళ్ళమే, మా భూములు ఆక్యుపై చేసినాడు. మేము అసలు మా భూములు వాళ్ళ పేర్ల మీద ఉండే వాళ్ళు వాళ్ళ మగాలు కానీ చూడలేము మేము. మొత్తం అన్నీ ఇట్లా చేసినాడు. మా భూములు మాకు ఇప్పించన్న, అదొకటే మిమ్మల్ని కోరుకుంటున్నాంనా. గవర్నమెంట్ ఏదైనా కానీ మాకు సాయం చేయండి, మా భూములు మాకు ఇన్నా, అంతేనా.
మాకు అదే యాక్సిడెంట్ అయ్యి మాకు అన్ని ఇబ్బంది అయ్యి యాక్సిడెంట్ అయ్యింది. ఆ టైంలో యాక్సిడెంట్ చేసినాడు. చేసింటే చేనులో కూడా మేము అదే పనిగా కూడా రాలేక నేను మళ్ళీ ఇంటికాడ కూర్చుండా. 4 ఏళ్ళ యాక్సిడెంట్ అయ్యి కూడా అదే పనిగా కూడా యాక్సిడెంట్ చేసినారు కూడా.
చాలు చాలు.
మాట్లాడినా
సార్ వాళ్ళు పనికి పోతా అంటే నాతో పాస్బుక్ ఇప్పించుకున్నాడు. హిందూ పేరుతో ఆన్లైన్ చేసినాడు, పట్టా ఇప్పించినాడు. నాకు 86 పట్టా అంత పని చేసినాడు ఆయన.
కాదు, అతను దేవుణ్ణి పూజిస్తాడు, అతను నిన్ను మోసం చేసేంత ఇది ఉంటుందంటావా?
చేసినాడు. వాళ్ళకే పనికి పోతాను నేను, భార్య భర్త వాళ్ళకే పనికి పోతా అంటే 50 రూపాయలు కూలి ఇస్తాండే. అట్లా టైంలోనే గవర్నమెంట్ డ్రిప్ ఇస్తారని బుక్ ఇప్పించుకొని వేరే వాళ్ళ పేరుతో ఆన్లైన్ చేసినాడు.
నీకేం డబ్బులు ఏమీ లేదని పట్టా,
డబ్బులు లేదు ఏం లేదన్నా,
డబ్బులు లేవు, ఏంటివి లేవు, పని లేదు లేదు.
డబ్బులు ఏమీ లేదని పట్టా బుక్ తీసుకున్నావు.
అంటే నీ పాస్బుక్ ఇప్పించుకున్నాడా?
మేము కూలి పోయినప్పుడు కూలి డబ్బులు ఇచ్చినాడు, భూమికి డబ్బులు వేయలే.
ఊరికే పట్టాదారు పాస్బుక్ ఇచ్చినావు అంతే.
ఒక బుక్కే అది డ్రిప్ ఇస్తాను గవర్నమెంట్
ఎందుకు ఇచ్చినావు? గవర్నమెంట్ ట్రిప్ ఇస్తా అంటే బుక్ ఇచ్చినావు.
బుక్ ఇచ్చిన అడిగినాడు ఆయన, డ్రిప్ తీసుకొస్తాను అని అడిగినాడు. డ్రిప్ కోసం బుక్ ఇచ్చిన, సంతకాల్లో ఏమి లే, డబ్బుల్లో ఏమి లే, అంతే.
మళ్ళీ సంతకాలు ఇంతకాలం ఏం పెట్టించుకోలే నీతో?
మరి ఎప్పుడు అడగలేదు అతను నువ్వు?
కొల్లాగా అడిగినాం.
ఎందుకు అడగలే? కొల్లగా అడిగినాం, భూమి ఇస్తామన్నాడు, తిప్పినాడు, అన్నీ చేసినాడు. ఏంది ఇలా ఏం వాళ్ళ అంతగా
యా గవర్నమెంట్ వస్తే దాన్ని
ఎన్ని
నేను 12 ఏళ్ళే పోరాడబట్టి.
ఇప్పుడు ఏమైంది? కోర్టు ఏమంత వరకు వేసింది?
ఇంకా రాలే, ఏమి ఆర్డర్ వేయలే.
ఇట్లా ఎంతమంది ఉన్నారు నీ ఇట్లా వాళ్ళంతా?
ఇటు కొల్లకుండా ఇక్కడ.
ఎన్ని ఎకరాలు ఉంటుంది?
మొత్తం అతను 150 ఎకరాలు పోయిన ఉంటుంది.
150 ఎకరాలు ఆయన పేరుతో
ఊరు కూడా కాదా?
ఆయనది ఈ ఊరు కాదు, ఆయన ఎక్కడో యా ఊరు అక్కడ సోదనిపల్లి యాదది. ఇక్కడ వచ్చినాడు, ఈ పని చేసినాడు. మేము అతను పనికి పోతా అంటే
మేము బ్యాంకులో కూడా లోన్ తీసుకుంటాము, మరి మళ్ళీ కూడా మాకు అది కూడా వచ్చింది సార్.
మేము పనికి పోతా అంటే అప్పుడు బుక్ ఇప్పించుకోండి. నేను నా భార్య, నాకు 50 రూపాయలు ఇస్తాను, నా భార్య 30 రూపాయలు ఇస్తాను.
భూమిలోకి వస్తున్నామని చెప్పేసి మా నాయనతో యాక్సిడెంట్ కూడా చేయించాడు మా నాయనకి.
బుక్ ఇప్పించుకున్నాడు, వాళ్ళ పేరుతో చేసినాడు, అంతే. నాకు డబ్బులు ఇలా ఏమీ లే.
కానీ ఇటు రావదు.
ఆయమ్మ ఇంతవరకు ఆయన మగమే చూడలే ఎప్పుడు. మధునే మాకు ఆపోజిట్ రావడమా, సాదెంగడమా, చేనెత్తడమా, తిప్పులాడమా, మాది కూడా ఆడమా.
పిలిపించినా కానీ రాడు అని.
చేనులోకి వచ్చి కొట్టి పంపించేది అన్ని అట్లా చేస్తాడు, యాక్సిడెంట్.
వాళ్ళు ఎంఆర్ఓ
లే ఎస్సీ నా కొడుక మాది కూడా అంటే, నా పెళ్ళాం మాది ఇదానా అంటాడు. ఎస్సీ లంజలు చాలా అతి చేస్తాడు అంటాడు.
అంటే ఎవరు, ఆ స్వామి లేకపోతే
అయ్యవారి కొడుకు మధు.
మధు.
స్వామి కొడుకా?
మాదే సేన యాక్సిడెంట్ చేసి అగావు చేసి తీసుకున్నాడు.
అంటే డబ్బులు ఇవ్వలేదా మీకు?
మాకు డబ్బులు ఏమీ లే.
అట్లా కాదు మా, ఇప్పుడు ఊరికే ఎట్లా ఇస్తాం మనకి డబ్బులు ఇచ్చింటేనే కదా పట్టా ఇస్తామంటే మనకి డబ్బులు ఇచ్చింటేనే కదా ఇచ్చేది.
మాకేం ఏంది ఒక్క రూపాయి కానీ
ఊరికే పట్టా ఇచ్చేసినారు అంతే ఆయనకు.
మమ్మల్ని అడిగినాడు, మేము ఇలా.
ఏంది?